హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక క్వశ్చన్ ఈ మధ్య ఎగ్జామ్స్లో ర్యాండమ్గా వస్తుంది. ఒక జంతుశాలలో కుందేళ్ళు మరియు పావురాలు కలిపి మొత్తం 340 ఉన్నాయి. వాటి యొక్క కాళ్ళ సంఖ్య 1060 అయినా మొత్తం ఎన్ని పావురాలు ఉన్నాయి అన్నాడు. సో పావురాలు సంఖ్య అడిగాడు కాబట్టి మనం దీన్ని క్వశ్చన్ సింపుల్గా ఎలా చేద్దామంటే, కుందేళ్ళు మరియు పావురాలు కలిపి మొత్తం ఏంది 340 కదా, అసలు మొత్తం కుందేళ్ళే అనుకుందాం. కొంచెం ఫోన్తో షూట్ చేయడం వల్ల బ్లర్ వస్తుంది మధ్యలో. ఓకే, మొత్తం ర్యాబిట్స్ అనుకుందాం. ఓకే, అది కుందేళ్ళు, మొత్తం కుందేళ్ళు అనుకుందాం. మొత్తం ఎన్ని జంతువులు? 340 కదా, 340. కుందేళ్ళకి ఎన్ని లెగ్స్ ఉంటాయి? 4 ఉంటాయి. ఓకే, ఎంత? 1360. ఓకే, మొత్తం లెగ్స్ 1360. కానీ వాటి యొక్క కాళ్ళ సంఖ్య ఎంత అన్నాడు? 1060. అంటే ఎక్స్ట్రా మనకి ఎంత వచ్చినాయి? 1060. ఓకే, 300 ఉన్నాయి. ఇవి కాళ్ళు మొత్తం ఏంటి? కుందేళ్ళు. సో బ్యాలెన్స్ ఎవరి? పావురాలు. ఓకే, ఇప్పుడు కుందేళ్ళకి 4 లెగ్స్ ఉంటాయి, పావురాలకి 2 లెగ్స్ ఉంటాయి. డిఫరెన్స్ ఎంత? 2 కదా. సో ఈ 300 బై 2 వేస్తే 150. సో మొత్తం ఎన్ని పావురాలు అంటే 150. చాలా సింపుల్గా చెప్పాను. మీకు డౌట్ ఉంటే మళ్ళీ వీడియో చూడండి, లేదా కామెంట్ చేయండి, నేను మళ్ళీ చెప్తాను మీకు. Okay friends, bye.